Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై ఆరవ తేదీ ఆగస్టు నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో తిరుగా మనం అందరం కలుసుకొని ఆ దేవదేవుని మహోన్నతమైన పరిశుద్ధమైన ఘనమైన నామమును స్తుతించుటకు, గణపరచుటకు, మహిమపరచుటకు, ప్రచురపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? ఏకోజాము అనుభవంలోకి వచ్చారా? ప్రభు ముఖదర్శనం చేశారా? ఆ దేవదేవుని పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని ఒక ఒక రెండు మూడు అధ్యాయాలు చదివారా? ప్రార్థించారా? తప్పనిసరిగా ఈ పనులు ఉదయకాల సమయంలో చేయండి. ఏకోజాములో అంటే ఐదు గంటల లోపు, మూడు నుంచి ఐదు, మీకు ఏ టైం అనుకూలంగా ఉంటే ఆ టైంలో మూడు గంటల నుండి ఐదు గంటల లోపు, వితిన్ సిక్స్ అవర్స్, సూర్యోదయం కాకముందు త్రీ అవర్స్. కావున ప్రియులారా, అనుదినము దేవుని సన్నిధిలో ఈ విధంగా ఆ ప్రభువును ధ్యానం చేస్తూ ఉంటే, ఆయన ప్రార్థిస్తూ ఉంటే పరలోకాశీర్వాదాల చేత మనము నింపబడతాం. మన ఆత్మ ఒక బలమైన శక్తిగా మారుతుంది. సాతాను అన్ని విషయాల్లో ఓడిపోతాడు. సాతాను పైన నువ్వు విజయం సాధిస్తావు. సాతాను నీ పైన విజయం సాధించలేదు. ఎప్పుడంటే నీ దగ్గర ఆయుధాలు ఉన్నాయి కదా, విశ్వాసం, వాక్యం అనే డాలు, కత్తి, విశ్వాసం అనే డాలు, నిరీక్షణ, ప్రేమ, ఈ ఆయుధాలన్నీ నీ దగ్గర ఆత్మీయ ఆయుధాలు ఉన్నప్పుడు సాతాను గాడు తప్పకుండా ఓడిపోతాడు. ఈ ఆయుధ సంపత్తిని నువ్వు కూర్చుకోవాలంటే ఏకోజాములో ప్రభు పాదాల చెంత మోకాళ్ళు వంగాలి, ప్రార్థించాలి. అప్పుడు ఈ ఆత్మీయ ఫలాలు నీలో నీలో ఫలిస్తాయి. అప్పుడు ఈ ఆత్మీయ ఫలాలు నీలో ఫలిస్తాయి. శారీరక కార్యాలు నిర్వీర్యం అయిపోతాయి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, తప్పనిసరిగా మూడు నుండి ఆరు లోపు ఏదొక ఒక గంట సమయము, రెండు గంటల సమయము ప్రభు సన్నిధిలో ముఖాళ్ళుని ప్రార్థించడానికి, ధ్యానం చేయడానికి, వాక్యం చదువుకోవడానికి మీరు ఉపక్రమించండి. మంచిది ప్రియులారా, పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని, నారీమణి సుందరి అది నీకు తెలియకపోయేనా, మందల అడుగు జాడలను బట్టి పొమ్ము, మంద కాపర్ల గుడారముల యొద్ద నీ మేక పిల్లలను మేపుము. పిల్లరా, ఇక్కడ నారీమణి సుందరి ఈ రెండు అంశాలు తెలుసుకున్నాం. అది నీకు తెలియకపోయినా అది ధ్యానం చేసుకున్నాం. మందల అడుగు జాడలను బట్టి పోవడం అది నేర్చుకున్నాం. ఈ దినము మంద కాపరులు. ఎవరి మంద కాపరులు? ఇక్కడ ఈ మాట చెప్పి ఆయన ప్రధాన కాపరి, గొప్ప కాపరి, తన యొక్క గొర్రెల కోసం తన ప్రాణం పెట్టిన కాపరి ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, మన ప్రియుడై మన ప్రియుడు. ఎవరితో చెప్తున్నాడు? సంఘంతో చెప్తూ ఉన్నాడు. మంద కాపరులు. మంద కాపరులు అంటే దైవజనులు, మందల మేపేవారు, మంద అవసరాలు తీర్చేవారు, మంద యొక్క క్షేమాన్ని కోరేవారు, ఎప్పుడూ మందతోనే తన జీవితాన్ని గడిపేవారు. పిల్లరా, దైవజనుడు అంటే చాలా కేర్ కేర్ ఉండాలి మంద పట్ల దైవజనుడికి. ఇప్పుడు ఏ గొర్రె బక్కసిక్కుంది, ఏ గొర్రె కుంటిగా ఉంది, ఏ గొర్రె సూడు మీద ఉంది, ఏ గొర్రె నడవలేని పరిస్థితిలో ఉంది. బాగుండే గొర్రెల గురించి నువ్వేం పెద్ద కేర్ తీసుకోవాలే. ఒక గొర్రె ఆహారం భుజించలేకుంది, ఒక గొర్రెకి అనారోగ్యంగా ఉంది, చిన్నపిల్లలు నడవలేవు. ఇలాంటి ప్రతి విషయాన్ని మందలో ఉన్న ప్రతి విషయాన్ని కాపరి గమనించాలి. గమనించడమే కాదు, వాటి అవసరతలు తీర్చాలి. అది కాపరత్వం అంటే, అది కాపరి అంటే. ఇప్పుడు దైవజనులు అంటే ఏమే ఏమనుకుంటున్నారు? మీ కుటుంబంలో, ఒక విశ్వాసుల కుటుంబంలో ఏ ఇబ్బంది జరిగినా దైవజనుడు అక్కడ వాడిపోవాలి, దైవజనుడు అక్కడ ఉండాల. దైవజనుడు వెళ్ళి వారికి తగిన ప్రార్థనా సహాయం, వారికి తగిన ఇతర సలహాలు, సూచనలు, నీకు చేతనైన సహాయం ఆ కుటుంబానికి చేయాల. ఆ కుటుంబంలో తగిన గాయాన్ని మాన్పడానికి పరమవైద్యుడైన యేసుక్రీస్తు ప్రభువును ప్రార్థించాలి. కంటికి రెప్పలా మందను కాపాడాలా. కేవలం వాళ్ళు వచ్చి నీకు ఉపచారం చేయడం కాదు, వాళ్ళు నీ మీద కేర్ చూపించడం కాదు. ఇప్పుడు మంద కాపర్లు ఆ విధంగా తయారైపోయారు. అది కాదు మంద కాపర్లు చేయాల్సిన పని. అసలు మంద కాపర్లు కూడా ఎందుకు పొమ్మని ఎందుకు చెప్పాడు? మంద కాపరులు అంటే కేర్ తీసుకునేవాళ్ళు, జాగ్రత్త వహించేవాళ్ళు, పెంచేవాళ్ళు, పోషించేవాళ్ళు, భద్రత కల్పించేవాళ్ళు, రక్షణ కల్పించేవాళ్ళు. మంద కాపరులు అంటే ప్రతి విషయంలో ప్రియులారా దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలో మంద పట్ల కేరు కలిగి ఉండాలి, విశ్వాసుల పట్ల కేరు కలిగి ఉండాలా. వాళ్ళు ఆ కుటుంబాలు బాగుంటేనే కదా నువ్వు బాగుండేది, నీ కుటుంబం బాగుండేది. ఆ కుటుంబాలు సంతోషంగా ఉంటే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఆ కుటుంబాలు లోట్లో ఉంటే నీ కుటుంబం లోట్లో ఉంటుంది. మంద బాగుంటే కదండి కాపరి బాగా బలంగా ఉండేది. మంద బక్సికిపోతే కాపరి ఏం బాగుంటాడు? అది గుర్తు గుర్తెరగడం లేదు ఈ దినాల్లో చాలామంది కాపర్లు. మంద ఎడల శ్రద్ధ కలిగి ఉండాలా. అందుకే మంద కాపర్లు కూడా మంద కాపర్ల దగ్గరికి పోమంటున్నారు. విశ్వాసులు కూడా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకూడదు. ఏదన్నా నీకు అవసరం వస్తే, ఆపద వస్తే, కష్టం వస్తే మొదట మంద కాపరి దగ్గరికి రావాలి, కాపరి దగ్గరికి రావాలి, కాపరితో ముచ్చటించాలి, కాపరి సలహా తీసుకోవాలా, కాపరి ప్రార్థన సహాయం తీసుకోవాలా. కాపరికి నీ కష్టం చెప్పుకోవాలి, అప్పుడు కాపరి తీరుస్తాడు. అసలు బాధ్యత అది, కాపరి బాధ్యత, బాధ్యత, బాధ్యత. కావున ప్రియులరా, మంద కాపరుల దగ్గరికి పోమంటున్నాడు. మంద కాపరుల పాత్ర చాలా గొప్పదండి, చాలా ఇంపార్టెన్స్ ఇక్కడ సంఘంలో. కాపరి పాత్ర చాలా ఇంపార్టెన్స్. ఏ కాపరి అయితే సంఘాన్ని క్షేమంగా చూస్తాడో ఆ సంఘం డెవలప్ అవుద్ది, ఆ మంద బలంగా తయారవుద్ది, ఆ మంద పుష్టిగా ఉంటుంది. ఆ మందకు మంచి ఆహారం పెట్టాలి. ఆహారమే కాదు, కేర్ తీసుకోవాలి, ఆ మంద పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి.
ఇవన్నీ కలిగిన వారే కాపరి. మంద బాగున్నప్పుడు, గొర్రె బాగున్నప్పుడు పాలు పిత్తుకొని తాగడం కాదు, ఆ ఉన్ని కోసం దాని యొక్క బొచ్చును కత్తిరించి అమ్ముకోవడం కాదు. దాన్ని ఉన్ని ఉన్ని పెరగాలన్నా, అది పాలు ఇవ్వాలన్నా, అది పిల్లలు పెట్టాలన్నా దాన్ని కేర్గా చూసే బాధ్యత ఎవరిదండి? మంద కాపరిదే కదా. ఆ విధంగా అవినాభావ సంబంధం మందకు కాపరికి ఉంటే ఆ యొక్క సంఘం బాగుంటుంది, ఆ సంఘం అభివృద్ధి చెందుతుంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఏ ఇబ్బంది వచ్చినా నీ కాపరి దగ్గరికి వెళ్ళు, గుడారం, ఆయన గుడారం దగ్గరికి పో. నీకు ఏ ఇబ్బంది వచ్చినా, నీకు ఏ సహాయం కావాలన్నా నీ కాపరి దగ్గరికి వెళ్ళి చెప్పు. ప్రార్థనా సహాయమా, సలహాలా, మరి ఏ సహాయం కావాలి నీకు? ఆ సహాయాన్ని ముందు కాపరితో చర్చించు. కాపరి చేయగల సహాయం చేస్తాడు, ప్రభు దగ్గర ప్రార్థన చేస్తాడు, ఆత్మీయ సలహాలు ఇస్తాడు, నీ అభివృద్ధికి తోడ్పడతాడు. హల్లెలూయా. రేపటి దినం మరలా దీన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.